నమస్తే. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభావం కోల్పోవడంతోనే దాని అనుబంధ మీడియా సంస్థల్లో కూడా చీకట్లు అలుముకుంటున్నాయి. ముఖ్యంగా జగన్ మీడియా సంస్థ సాక్షి టీవీ పరిస్థితి రోజురోజుకు దిగజారిపోతుందని స్పష్టమైంది. వైసీపీ ప్రభుత్వం అధికారానికి దూరమైన నాటి నుంచి చోటు చేసుకుంటున్న పరిణామాలను మరీ దారుణమైన రీతిలో సాక్షి ప్రసారం చేస్తోంది. ప్రతి చిన్న విషయాన్ని జగన్కు అనుకూలంగా రాస్తుండటంతో ప్రజలకు సైతం విసిగెత్తినట్లుగా ఉంది. అందుకే సాక్షి టీఆర్పీ రేటింగ్లు బాగా పడిపోయాయి. తాజా టీఆర్పీ రేటింగ్ల ప్రకారం సాక్షి టీవీ ఛానల్ తన స్థానాన్ని కోల్పోతోంది. సాక్షి టీవీ బృందం తక్షణ చర్యలు తీసుకోకపోతే ఈ పోటీ మార్కెట్ దాన్ని మనుగడే సవాలుగా మారనుంది. ఎన్నికల్లో వైసీపీ పరాజయం తర్వాత తగ్గుముఖం పట్టడం ముందే ఊహించినదే. కానీ ఆ పతనం ఈ స్థాయిలో ఉందా అని అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు. దీనికి చాలా కారణాలు కూడా ఉన్నాయి. సరైన రకమైన ప్రోగ్రాంలు, ఆకర్షణీయమైన రిపోర్టర్లతో వీక్షకులకు ఆసక్తిని కలిగించేలా స్టోరీలు కరువవుతున్నాయి. అబద్ధపు స్టోరీలతో ఛానల్ ప్రైమ్ టైంని నింపేస్తున్నారు. ఫలితంగా టీఆర్పీ చతికిల పడుతోంది. ప్రస్తుతం సాక్షి టీవీ తాజా టీఆర్పీ 15.8 కాగా టాప్ ఛానల్ TV9 88.8 టీఆర్పీని పొందుతోంది. ఏబీసీ రేటింగ్లు ఇంకా విడుదల కానందున సాక్షి దినపత్రిక స్థితి ఇంకా తెలియదు. కానీ ఖచ్చితంగా పడిపోతుందని, ఆ పడటం కూడా భారీ స్థాయిలో ఉంటుందని మాత్రం భావిస్తున్నారు. సాక్షి తన రాజకీయ పార్టీ విధులపై ఎక్కువగా ఆధారపడి ఉంటుందని, కాబట్టి ప్రస్తుత వైసీపీ నుంచి పెద్ద స్థాయిలో కార్యకలాపాలు లేకపోతే కష్టం అనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. అయితే టీఆర్పీల నివేదిక చూడగానే భారతి ఒంటికాలిపై లేచినట్లు తెలుస్తోంది. కంపెనీ డైరెక్టర్లతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి పడిపోతున్న ఛానల్ పరిస్థితి గురించి రివ్యూ చేసినట్లు తెలిసింది. అంతేకాక గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లుగా కూడా చెబుతున్నారు. జనరంజక కథనాలు వండి వార్చాలని, ఎలాగైనా రేటింగ్ పెంచాలని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలిసింది. మరి భారతి వార్నింగ్ తర్వాత టీం ఎలా పనిచేస్తుందో చూడాలి మరి.